హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. ఈరోజు రాధా కలెక్షన్లో శారీస్ ఒక 3 గట్టాలు వచ్చినాయండి. అక్కడ అలాగే ఆఫర్ శారీస్ కూడా ఉంటున్నాయి. నేను అవి డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, మనకి డైలీ అనేది కలెక్షన్ అంటే మరీ వందల గట్టాలు వస్తాయని నేను చెప్పట్లేదు. 5 నుంచి 10 గట్టాల వరకు వస్తుంది. రోజు ఓపెన్ చేస్తాము, ఈవినింగ్ కల్లా సేల్ అయిపోతుంది. అలా ఉంటుందండి మనకి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా రావడానికి ట్రై చేయండి. అలాగే మగ్గం వర్క్ కలెక్షన్ అది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వర్క్ జరిగే కొద్దీ కలెక్షన్ వస్తూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి. అండ్ ఈరోజు ఈ గట్టాలు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఈరోజు మన షాప్లో ఉండే కలెక్షన్ అండి చాలా బాగుంటుంది. అండ్ మీకు బయట దొరకాయి అని నేను చెప్పాను, కానీ ఈ కాస్ట్లో మాత్రం దొరకాయండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది మనకి సెమీ కంచిపట్టు శారీస్ చూడండి, ఇలా ఉంటుంది మనకి. Blouse red colour contrast border ఏదైతే వచ్చిందో అదే పళ్ళు వస్తుంది, కొంగు వస్తుంది. శారీ మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ చూడండి, మొత్తం వీవింగ్ సేమ్ కంచిపట్టు స్టైల్లో ఉంది. శారీస్ మాత్రం చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. అండ్ ఈరోజు మనకి ఎవ్రీడే కొంత స్టాక్ అంటే 5 lakhs to 6 lakhs ఇలా వస్తుందండి స్టాక్. ఈవినింగ్ కల్లా సేల్ అయిపోతుంది. అది మన ప్రాసెస్. రావాల్సిన వాళ్ళు తొందరగా రావడానికి ట్రై చేయండి. కేవలం 850 రూపీస్తో కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంకా ఇందులో మరికొన్ని కలెక్షన్స్ నేను చూపిస్తాను. Colours pink with green, Rama green with purple. Cover packing ఉంది. ఇంకా మీ కలర్ కాంబినేషన్స్ కరెక్ట్గా తెలియట్లేదు, కానీ సూపర్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. కేవలం 850 రూపాయలకు మాత్రమే. సో చాలా బాగున్నాయి. వావ్, ఇది same bottle green with maroon colour combination. చూడండి ఎంత బాగుందో. కేవలం 850 రూపీస్కే షాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇంకా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయండి. నేను అన్నీ ఓపెన్ చేసి ఉంచడం వీలు కాదు, మళ్ళీ ఫోల్డింగ్ పోతే మీకే ఇబ్బంది పడతారు. చాలా బాగుంది. Purple with green colour combination ఎంత బాగుంది శారీస్ మాత్రం.
ఇది కూడా మంచి leaf green with red colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ మరొకసారి చూడండి, green, blue and pink colour combination. ఈ కాంబినేషన్స్ ఉన్నాయని కేవలం 850 రూపాయలకే ఇస్తున్నాము. ఈ రోజు మాత్రమే, అంటే ఈ రోజు మాత్రమే అంటే స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ అనేది ఉంటుందండి. తొందర సేల్ అవుతున్నాయి కాబట్టి ఒకవేళ లేటుగా వచ్చే వాళ్ళు మాత్రం ఒకసారి కాల్ చేసి కలెక్షన్ ఉందా లేదా కనుక్కొనే రండి. మనకు డైలీ కొత్త కలెక్షన్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి ఇదండి, చాలామంది పర్పుల్ అడుగుతున్నారు కదా, సూపర్గా ఉంది శారీ మాత్రం. అండ్ ఇందులో నేను కనుక్కుంది ఏంటంటే ఇలా నిలువుగా లైన్స్ వస్తే మాత్రం కొంచెం చాలా బాగుంది. అండ్ పళ్ళుకి ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం, అలా లైన్స్ వస్తాయి, పళ్ళుకి ఇలా ఉంటుంది. ట్యాజిల్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. దీనికి బ్లౌజ్ మనకి ఇలా లెమన్ ఎల్లో వచ్చిందండి, violet with lemon yellow colour combination, చాలా బాగుంది. అండ్ ఇందులో మాత్రం వెబ్సైట్లో 10 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, షాప్లో 10 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి కేవలం 1200 రూపీస్కే ఈరోజు ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి టమాటా పింక్ కలర్లో same colour combination with bottle green colour combination bottle, చాలా బాగుంది. ఇది కూడా ఈరోజు మన షాప్లో కేవలం 1200 రూపీస్కే ఇస్తున్నాము. ఇంకొకటి మష్రూ సిల్క్, చాలా మంది అడిగారండి మష్రూ సిల్క్లో. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు ఈ క్లాత్ మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు. చూడండి ఎంత స్మూత్ క్లాత్ అంటే చాలా బాగుంటుంది. మష్రూ సిల్క్ చాలా బాగుంటుంది. ఇక చూడండి మష్రూ ప్యూర్ అండి. ఇది మనకి పిచ్ why ప్రింట్ని ఇంప్రెషన్ తీసుకొని చేశారు. చూడండి ఇలా రెండు కావులు వస్తాయి అండ్ కొబ్బరి చెట్టు లాగా వస్తుంది. అండ్ ఇది మరీ సిల్వర్ కాదు గోల్డ్ కాదని మిక్స్డ్ కలర్ ఉన్నది జరి. ఇలా పళ్ళు కూడా మంచి చాలా బాగుంది పళ్ళు కూడా. ఇది కూడా మనకి షాప్లో అవైలబుల్ ఉంది, వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో కలర్స్ మనకి బ్లూ కలర్, బ్లూ కలర్, మంచి wine colour, red colour, light green colour అండి. సూపర్గా ఉంది ఇది మాత్రం కలర్.
and purple shade. ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సిన వాళ్ళు మాత్రం రిప్లై చాలా లేట్ అవుతుందని కొన్ని వేల మెసేజ్లు మాత్రం ఉన్నాయి. అండ్ ఇంకోటి, ఇది కూడా నన్ను చాలా మంది అడిగారండి, గోల్డ్ టిష్యూ రీస్టాక్ చేయించమని. కేవలం 999 రూపీస్లో మనకి షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బనారస్ పట్టులో బ్యూటిఫుల్ శారీస్ అండి. టోటల్ జాల్ డిజైన్స్ వస్తాయి. శారీ మొత్తం ఇలా జాల్ డిజైన్స్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి ఏదైతే శారీ బార్డర్ వచ్చిందో అలా ఉంటుందండి. ఎందుకంటే మనకి శారీ మొత్తం ఆల్రెడీ మొత్తం వీవింగ్ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది సింపుల్గా బార్డర్తో వచ్చింది. చాలా బాగుంది. ఇదండి శారీ. కొంచెం ప్లేస్ సరిపోవట్లేదు. ఇందులో colour combinations dark maroon, purple colour, ink blue colour,
చూపిస్తా చూపిస్తా.
light green colour. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ రోజు వచ్చిన స్టాక్ మాత్రం ఇదేనండి. రేపు ఇంకొంచెం మార్నింగ్ కొంచెం వేరే స్టాక్ వస్తుంది. డైలీ కలెక్షన్ డైలీ సేల్ అవుతూనే ఉంటాయి, కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. దసరా వరకు మాత్రం మీరు అనుకుంటున్నారు ఈ దసరాకే ఆన్లైన్లో పెట్టట్లేదు అని. మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ దసరాకు కూడా నేను ఒక 15 డేస్ ముందు నుంచి ఆన్లైన్ అనేది ఆఫ్ చేస్తాము. After Dasara as usual online offline రెండు ఉంటాయి. ఎందుకంటే ఆన్లైన్ దసరా అంటే ఇక తెలంగాణలో బిగ్ ఫెస్టివల్ కాబట్టి కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ అనేది ఆపేస్తాము. ఆఫ్టర్ దసరా మాత్రం యాజ్ యూజువల్ సేమ్ ఉంటుంది. అండ్ కావాల్సిన వాళ్ళు కొన్ని వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంది, వెబ్సైట్లో బుక్ చేసుకోండి. కానీ ఆన్లైన్ వాళ్ళకి పండగ వరకు వస్తుందో రాదో మేము చెప్పలేమండి. సో నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మళ్ళీ మీరు బుక్ చేసుకొని నాకు పండగ అందలేదని మాత్రం అనకండి. స్టోర్ విజిట్ చేస్తే ఈ కలెక్షన్తో పాటు ఇంకా మగ్గం వర్క్ కలెక్షన్, కంప్యూటర్ వర్క్ మీకు అవన్నీ తెలుసు కాబట్టి నేను అవన్నీ చూపించట్లేదు. ఎందుకంటే అవి చూపించగానే ఆన్లైన్ వాళ్ళు మాకు పెట్టండి అని అడుగుతున్నారు. సో ఆఫ్టర్ దసరా ఆన్లైన్ వాళ్ళకు తప్పకుండా పెడతామండి. ఇప్పుడు కొత్త షాప్ పెట్టామని పెడతలేరా ఆన్లైన్ వాళ్ళకి అంటున్నారు. మేము ఎవ్రీ దసరాకి ఇలానే చేస్తాము. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you.